Hi, welcome to my channel Hamsika Fashions Veerapanenigudem. ఇప్పుడు మీకు చూపించేది ధర్మవరం సిల్క్ శారీస్ అండి. ధర్మవరం పట్టు సాఫ్ట్ సిల్క్ శారీస్ మోడల్ ఇలా వస్తుంది మీకు. శారీ మోడల్ ఇలా వస్తుందండి. పైన చిన్న బార్డర్ వస్తుంది మీకు. ఇది బార్డర్ అండి. కింద డబల్ బార్డర్ వస్తుంది. ఈ శారీ మొత్తం ఇలా వీవింగ్ వస్తుందండి. గోల్డ్ వీవింగ్ వస్తుంది మీకు. శారీకి పళ్ళు ఇలా వస్తుందండి. శారీకి బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. కాంట్రాస్ట్లో మీకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఈ మోడల్లో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏదన్నా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, మీకు కొరియర్ చేస్తాము. శారీ కాస్ట్ కేవలం 1300 రూపాయలు మాత్రమే. కేవలం 1300 రూపాయలు మాత్రమే అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీకు కట్టుకున్న పట్టు లుక్ వస్తుంది. మా ఫోన్ నంబర్ 9703030658. వీడియో కాల్ చేసినా మీకు తీసి చూపిస్తామండి. శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాము. ఈ ఇంకొక మోడల్ శారీ అండి. ఇది మీకు మష్రూ సిల్క్ వస్తుంది. ఇది లోపల వీవింగ్ వస్తుందండి. సెల్ఫ్ వీవింగ్ వస్తుంది శారీ మొత్తం. మీకు బార్డర్లో ఇలా వర్క్ వస్తుంది. ఇదంతా వీవింగ్ అండి, ప్రింట్ కాదు, వీవింగ్ వస్తుంది. శారీకి పళ్ళు ఇలా వస్తుందండి. ఇది ప్యూర్ మష్రూ సిల్క్ అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది మీకు. బాడీ హగ్ బాగుంటుందండి. ఇది బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్లో కూడా సెల్ఫ్ వీవింగ్ వస్తుందండి మొత్తం. ఈ మోడల్లో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. కాస్ట్ కేవలం 900 రూపాయలు మాత్రమే. కేవలం 900 రూపాయలు మాత్రమేనండి. మీకు ఏదన్నా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. కాస్ట్ కేవలం 900 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ మోడల్ జార్జెట్ శారీ అండి. ఇది మీకు ఫుల్ వర్క్ వస్తుంది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. శారీకి పళ్ళులా వస్తుందండి. ఇక్కడంతా ఫుల్ వర్క్ వస్తుంది. ఇది థ్రెడ్ వర్క్ వస్తుంది, గోల్డ్ వర్క్, కట్ వర్క్ వస్తుందండి. పళ్ళు కూడా ఇలా స్టోన్స్ వస్తాయి. శారీలో కూడా మీకు ఇలా బుటాస్ వస్తాయండి. చిన్న చిన్నవి పెద్ద పెద్దవి బుటాస్ వస్తాయి.
శారీ లుక్ ఇలా ఉంటుందండి. మీకు మొత్తం చుట్టూ బార్డర్ వస్తుంది. హెవీ క్వాలిటీ అండి జార్జెట్. శారీ మొత్తం ఇలా వస్తుందండి. శారీకి బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా ఇలా వర్క్ వస్తుందండి. ఇది హ్యాండ్స్కి వస్తుంది, ఇది నెక్ పార్ట్ వస్తుంది. శారీలో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఈ కలర్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏదన్నా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, కొరియర్ చేస్తాము. శారీ కాస్ట్ కేవలం 1500 రూపాయలు మాత్రమే. కాస్ట్ కేవలం 1500 రూపాయలు మాత్రమేనండి. ఫుల్ వర్క్ వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఇది ఇంకొక మోడల్ అండి. సెమీ గద్వాల్ వస్తుంది మీకు. సెమీ గద్వాల్ పట్టు మోడల్ ఇలా ఉంటుంది. ఇలా వస్తుందండి శారీ. బోర్డర్ పైన కింద సేమ్ ఉంటుంది. శారీకి పళ్ళు ఇలా వస్తుందండి. సెమీ గద్వాల్ పట్టు. శారీకి బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా పైన కింద బార్డర్ వస్తుందండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. మీకు చిన్న చిన్న గోల్డ్ బూటీస్ వస్తాయండి. ఇవి వీవింగ్ బూటీస్. శారీలోనే వీవింగ్ వస్తుంది. ఈ మోడల్లో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఈ కలర్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. ఈ మోడల్లో కాస్ట్ కేవలం 1600 రూపాయలు మాత్రమే. కేవలం 1600 రూపాయలు మాత్రమేనండి. సెమీ గద్వాల్ పట్టు. ఇది ఇంకొక మోడల్ అండి. మీకు ఫ్యాన్సీ పట్టు వస్తుంది. ఇది ప్యూర్ పట్టే వస్తుందండి. మీకు సెల్ఫ్ వీవింగ్ వస్తుంది శారీ. ఇదంతా వీవింగ్ అండి. ఫ్యాన్సీ పట్టు ఇది. మోడల్ ఇలా వస్తుంది మీకు. శారీ మొత్తం ఇలా వస్తుంది.
శారీకి పల్లిలా వస్తుందండి. ఈ శారీకి బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజ్లో ఇలా బుటీస్ వస్తాయండి, సెల్ఫ్ బుటీస్ వస్తాయి. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. వెయిట్లెస్ వస్తుందండి, వెయిట్ కూడా ఉండదు మీకు. ఇదంతా వెయిట్లెస్ శారీస్. ఈ మోడల్లో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ వస్తుంది, బుటీస్ మారుతాయి. ఈ కలర్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. శారీ కాస్ట్ కేవలం 2500 రూపాయలు మాత్రమే. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఈ కలర్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. కాస్ట్ కేవలం 2500 రూపాయలు మాత్రమే. మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, మీకు కొరియర్ చేస్తాము. ఇవి ప్యూర్ ధర్మవరం సెమీ పట్టు శారీస్ అండి. ఇది మొత్తం వీవింగ్ వస్తుంది మీకు శారీలో. పైన ఇలా కడి బార్డర్ వస్తుంది, కింద కుట్టుపూలు వస్తాయండి. కుట్టుపూలు బార్డర్ వస్తుంది, కడి బార్డర్ కూడా వస్తుందండి కింద. శారీకి పల్లిలా వస్తుందండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది లుక్. శారీకి బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇదంతా గోల్డ్ సిల్వర్ వీవింగ్ వస్తుందండి మీకు మొత్తం. గోల్డ్ ప్లస్ సిల్వర్ వీవింగ్ వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఈ మోడల్లో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. పైన బుటీస్ కూడా మారుతాయండి. ఇది ఇంకొక కలర్. కాస్ట్ కేవలం 2500 రూపాయలు మాత్రమే. ప్యూర్ ధర్మవరం సెమీ పట్టు శారీస్ అండి ఇవి. వెయిట్లెస్ వస్తాయి మీకు. లుక్ పట్టు శారీస్ మోడల్ వస్తుంది. ఇవి ఇంకొక మోడల్ అండి మీకు చూపించేది, ధర్మవరం టిష్యూ పట్టు శారీస్ మోడల్ ఇలా వస్తుంది. ఇవి షాప్లో చాలా హిట్ ఐటమ్ అండి, బాగా వెళ్తాయి ఇవి. శారీ ఇలా వస్తుందండి. శారీ మొత్తం ఈ మొత్తం వీవింగ్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా మెత్తగా ఉంటుంది మీకు. పైన చిన్న బార్డర్ వస్తుంది. శారీకి పళ్ళు ఇలా వస్తుందండి.
శారీకి వర్క్ బ్లౌజ్ వస్తుంది మీకు. ఇలా మగ్గం వర్క్ బ్లౌజ్ వస్తుందండి. నెక్ పార్ట్ ఇలా వర్క్ వస్తుంది. హ్యాండ్ వర్క్ ఇలా వస్తుందండి. ఈ మగ్గం వర్క్ వస్తుంది. మగ్గం వర్క్ చేపించుకోవాలంటే మీకు బయట 3000 4000 అవుతుందండి. బ్లౌజ్ కాస్ట్కే శారీ కూడా ఫ్రీగా వస్తుంది మీకు. కాస్ట్ కేవలం 2800 రూపాయలు మాత్రమే. కేవలం 2800 రూపాయలు మాత్రమేనండి. ఈ మోడల్లో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏదన్నా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, మీకు కొరియర్ చేస్తాము. మా ఫోన్ నెంబర్ 9703030658. ఈ మోడల్లో చాలా కలర్స్ అవైలబుల్గా ఉంటాయండి షాప్లో. ఇది బాగా హిట్ ఐటమ్.
ఇవి హెవీ క్వాలిటీలో వస్తాయండి. బయట 4000 వరకు అమ్ముతున్నారు. Hamsika Fashionsలో ఎప్పుడు ఛాలెంజింగ్ రేటే ఉంటుంది. ఈచ్ వన్ ప్రతిదీ ఛాలెంజింగ్ రేట్లోనే ఇస్తాము. కంపేర్ చేసుకుంటే Hamsika Fashionsలో తక్కువ ఉంటాయి. ఇలా మగ్గం వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో శారీస్ ఇవి ఉన్నాయండి. ఇవి మనకి ఇక్కడ చాలా హిట్ ఐటము, బాగా వెళ్తూ ఉంటాయి. కాస్ట్ కేవలం 2800 మాత్రమే. బయట మార్కెట్లో కంపేర్ చేసుకుంటే ఇక్కడ తక్కువ ఉంటాయి. క్వాలిటీ తేడా కాదండి, సేమ్ క్వాలిటీ వస్తుంది. ఇలా హెవీ క్వాలిటీలోనే వస్తుంది. రీజన్ ఒకటేనండి, మాకెవ్వరు మధ్యలో కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మేము ఎవరికి కమిషన్ ఇవ్వం, మాకెవరు కమిషన్ ఏజెంట్లు పెట్టుకోమండి. మేము బయట 90% మార్కెట్లో కస్టమర్ని తీసుకెళ్ళినందుకు కమిషను ఇస్తూ ఉంటారు మధ్యలో వ్యక్తికి. మాకు అలాంటిది ఏమి ఉండదండి. మేము ఎవరిని అడగము, ఎవరిని పెట్టుకోము. ఎవరన్నా మా దగ్గరికి తీసుకొస్తే అది కేవలం అభిమానం, మా దగ్గర ఉన్న క్వాలిటీ, రీజనబుల్ రేట్సేనండి. అంతకుమించి వేరే ఏం ఉండదు.
ఇవి ఇంకొక మోడల్ అండి, ఉప్పాడ పట్టు శారీస్. ఇవి మీకు ప్యూర్ పట్టు వస్తుందండి. ఇవి మోడల్ ఇలా వస్తుంది, ఉప్పాడ పట్టు శారీస్. వీటిలో మీకు తక్కువ కాస్ట్లో కూడా వస్తాయండి, కానీ ఇవి ప్యూర్ పట్టు శారీస్. మీకు కట్టుకుంటే లుక్ తెలిసిపోద్దండి. శారీ మొత్తం ఇలా వస్తుంది, గోల్డ్ జరీ వస్తుందండి మీకు. ఇది మొత్తం వీవింగ్ వస్తుంది. శారీకి పళ్ళు ఇలా వస్తుంది, పళ్ళుకి టజిల్స్ వస్తాయి.
బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. మీకు వర్క్ చేయించుకోవడానికి కూడా బాగుంటుందండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. పైన కింద బార్డర్ వస్తుందండి శారీకి. శారీ ఇలా వస్తుందండి. ఈ మోడల్లో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏదన్నా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, కొరియర్ చేస్తాము. ఈ పళ్ళు ఇది వస్తుందండి ఈ శారీకి. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఈ శారీకి పళ్ళు ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఇది ఇంకొక కలర్ అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. దీనికి పళ్ళు ఇలా వస్తుంది. శారీ ఈ కలర్ వస్తుందండి. పళ్ళు ఈ కలర్ వస్తుంది. ఇవన్నీ ప్యూర్ ఉప్పాడ పట్టు శారీస్ అండి. శారీ ఈ కలర్ వస్తుంది, పళ్ళు ఈ కలర్ వస్తుంది. పళ్ళు ఏ కలర్ వస్తే బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుందండి. మీకు ప్లెయిన్ వస్తుంది. శారీ కాస్ట్ కేవలం 3200 రూపాయలు మాత్రమే. ఉప్పాడ పట్టులో ఇది ఇంకొక మోడల్ అండి. మీకు ఇక్కడ పోచంపల్లి వీవింగ్ వస్తుంది. మొత్తం పోచంపల్లి ప్రింట్ వస్తుందండి శారీ మొత్తం. ఈ బుటాస్ చిన్న చిన్న బుటాస్ వీవింగ్ వస్తాయి, గోల్డ్ సిల్వర్. శారీకి పళ్ళు ఇలా వస్తుందండి. ఇది ఇంకొక కలర్. శారీకి పళ్ళు ఇలా వస్తుంది. శారీ కాస్ట్ కేవలం 3200 రూపాయలు మాత్రమేనండి. మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, కొరియర్ చేస్తాము. 2 డేస్ ముందు పెట్టిన వీడియోకి రెస్పాన్స్ చాలా బాగుందండి. ఇలా కొత్త కొత్త వీడియోస్ అన్నీ మీకు అప్లోడ్ అయ్యి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే వెంటనే వీడియో వస్తుందండి. Thank you friends.